Hi friends, steel wall cloth dry stand fitting చేయడం ఎలా? Sampath enterprise Sircilla. మా contact cell number nine five double three double three. Wheel stand slab పెట్టుకొని మార్కింగ్ చేసుకొని ఇట్లా డ్రిల్ మిషన్ తోటి హోల్స్ వేయాలి. దానికి ఎన్ని ఉన్నాయో అన్ని హోల్స్ వేసుకోవాలి. హోల్స్ వేసుకొని అందులో ఫిషర్స్ ఫిట్టింగ్ చేయాలి. లోపలికి మొత్తం కొట్టి స్టాండ్ పెట్టి మళ్ళీ స్క్రూలను టైట్ చేసి ఫుల్ టైట్ చేయాలి. ఇట్లా ఫుల్ టైట్ చేస్తే మనకి కింద పడిపోకుండా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక రెండో దిక్కు కూడా వీల్స్ది స్టాండును స్లాబ్కు ఫిట్ చేసుకోవాలి. మళ్ళీ
తీసుకున్నా ఏది తీసుకున్నా గదే తాడు.
ఫిషర్లు ఎక్కియాలి. ఎక్కి ఇవి ఫిషర్లు ఫిషర్స్ ఎక్కించి
పల్లెటూరులో కూడా సిటీ లెక్క అయిపోయింది జాగా.
లూజు ఉండకుండా మంచిగా ఫుల్ టైట్ ఫిషర్స్ తెచ్చుకోవాలి సేమ్ నెంబర్ తోటి. మళ్ళీ ఇటు దిక్కు కూడా సేమ్ వీల్స్ స్టాండును ఫిట్ చేసుకోవాలి. ఇవే వీల్స్ స్టాండ్ ఫుల్ టైట్ చేయాలి, లూజు లేకుండా ఫిట్టింగ్ చేయాలి. ఎందుకంటే మనం బట్టలు ఆరేసినప్పుడు పదంతో ఉంటాయి, బరువు ఎక్కువ ఉంటాయి కనుక మనం ఫుల్ టైట్ ఉండడానికి కొరకు మంచిగా ఫిట్ చేసుకోవాలి. లూజు లేకుండా ఫుల్ టైట్ చేయాలి. లూజ్ ఉందా టైట్ ఉందా మళ్ళీ చెకప్ చేసుకొని ఇట్లా స్క్రూ డ్రైవర్ తోటి కూడా మళ్ళీ టెస్ట్ చేసుకోవచ్చు. మీదికి తాళ్ళని తీసుకొని ప్రతి దాంట్లో ఉండాలి, దేని దానికి సపరేట్ ఇవన్నీ తీసుకొని బయటకు వేసుకోవాలి. ఇవి ఇట్లా సింగిల్గా వేసుకోవాలి, దేని దానికి ఇట్లా వేయాలి. ఇట్లా వేసి ఇందులో పైపుకు దీనికి ఒకటి ముందర క్యాప్ వస్తుంది. క్యాప్ నుండి తీసుకొని ఇందులో బొంగుకు ఒక హోల్ వస్తుంది. ఆ హోల్ నుండి వెళ్ళి తీసి బయటకు మూడేసి అది సేమ్ పెట్టి ఇగ్గుకోవాలి. ఇట్లా తీసి ఫిట్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ రెండు దిక్కులు వేసుకోవాలి. ఇవన్నీ ఫిట్టింగ్ చేసిన తర్వాత మనం ఇవి కర్టెన్ కర్టెన్లో ఈ దారాలు తలిగేసుకోవడానికి ఇది స్టాండ్. మనం కిందికి దించుకున్నప్పుడు మళ్ళీ పెట్టుకోవడానికి అదొకటి కొండి. ఇటు దిక్కు కూడా ఇట్లా ఎక్కించుకోవాలి, రెండు దిక్కులు ఎక్కించుకోవాలి. ఏ నుండి రెండు రెండు దిక్కులు తాళ్ళని తీసుకొని ఇట్లా ఇగ్గుకోవాలి. కావాల్సిన వారు ఈ డీపీ పైన సెల్ నెంబర్ ఇచ్చిన ఫోన్ చేస్తే మేము వచ్చి ఫిట్ చేస్తాము. అవసరం పడ్డ వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ చేయగలరు. Sampath enterprises Sircilla. ఈ గట్టిలను ఇట్లా ఫిట్ చేసి ఇంట్లో తలిగేసి వాటిని నెగ్గి ఫిట్ చేస్తే అయిపోతుంది. ఇట్లా ఒకటి కావాలంటే ఒకటి, అన్నీ కావాలంటే అన్నీ ఒకసారి కూడా దించుకోవచ్చు, మీదకి ఎక్కించుకోవచ్చు. ఇట్లా మీదకి ఎక్కిన కొద్దీ మీదకి పోతాయి, విడిచిపెట్టిన కొద్దీ కిందికి దిగుతాయి. ఈ గోడకు తలిగేసిన ఈ స్ట్రాక్ స్టాండ్కి ఒక్కొక్కటి ఇట్లా తలిగేసుకోవచ్చు.
అమ్మ ఒకటి బట్టేసి అడదాలి అడదాలి బట్ట.
ఇదంతా నేనైతే ఫిట్టింగ్ అయిపోయింది. ఇక అమ్మను కూడా ఒకసారి చూసిపెడతాను.
మళ్ళీ ఇగ్గి మళ్ళీ దీనికి ఇగ్గి దానికి తలిగి.
అన్న వాళ్ళ ఇంటికన్నా.